Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సంపూర్ణ రామాయణంలోని బాలకాండలోని రాజింటికి వచ్చుట, కుమారుల శీల గుణ వర్ణనము. అశ్వమేధ యాగము పూర్తి కాగానే దేవతలు తమ తమ భాగములు తీసుకుని వెళ్లిపోయిరి. యజ్ఞదీక్ష పూర్తి అయిన దశరథుడు భార్యలతో పరిచారిక వర్గముతో కూడా నగరములో ప్రవేశించెను. ఆయా దేశముల నుండి వచ్చిన రాజులు దశరథుని సత్కారములనంది సంతోషముతో తమ నివాసములకు వెళ్లిపోయిరి. ఋష్యశృంగ మహర్షి కూడా శాంతతో పాటు పూజింపబడిన వాడై వెడలిపోయెను. ఇట్లందరూ పంపి దశరథుడు పుత్రజననమును గూర్చి ఆలోచించుచు 12 మాసములు గడిపెను. పిమ్మట చైత్రమాస నవమి తిథియందు 5 గ్రహములు ఉచ్చస్థానమున ఉండగా కర్కాటక లగ్నమున పునర్వసు నక్షత్రమందు విష్ణు యొక్క సగంసయైనట్టియు సర్వదివ్య లక్షణములు గల శ్రీరాముణ్ణి కౌసల్య ప్రసవించెను. కౌసల్య ఆ పుత్రునితో దేవేంద్రునితో అతిథి వలె అమిత శోభ కలదయ్యెను. విష్ణువు యొక్క 4వ భాగమైన భరతుడు కైకేయికి జన్మించెను. తరువాత సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులను కనెను. అట్టి శుభ సమయమున గంధర్వులు మధురముగా గానము చేసిరి, అప్సరసలు నృత్యమునర్చిరి, దేవదుందుభులు మ్రోగినవి, పుష్పవర్షము కురిసెను. అయోధ్యానగరములో గొప్ప ఉత్సవము జనసమూహముతో నిర్వహించబడెను. వీధులు కిక్కిరిసిన జనము కలవై ప్రకాశించినవి. రాజు చాలా మందికి పారితోషకములు అందించెను. బ్రాహ్మణులకు గోదానములిచ్చెను. పుట్టిన 11వ దినమున నామకరణ మహోత్సవము జరిగెను. పిల్లలందరిలోనూ పెద్దవాడైన కౌసల్యరామునకు రాముడని, సుమిత్ర కుమారులిరువురకు లక్ష్మణ శత్రుఘ్నులని, కైకేయి కుమారునకు భరతుడని వశిష్ఠుడు పరమానందముతో పేర్లు పెట్టెను. బ్రాహ్మణులకు రాజు అనేక రత్నరాశులను దానము చేసెను. ఆ కుమారులందరిలోనూ పెద్దవాడైన రాముడు తండ్రికి అత్యంత ప్రీతిపాత్రుడై ఉండెను మరియు అన్ని ప్రాణులకు ఇష్టుడై ఉండెను. నలుగురు పిల్లలను శూరులు, వేదవేత్తలు, లోకక్షేమం కోరువారును అందరూ మంచి జ్ఞానం కలవారు, సద్గుణముతో విరసిల్లువారును. వారందరిలోనూ సత్యపరాక్రమ మగుడగు రాముడు గొప్ప తేజస్శాలి అయి నిర్మలమైన చంద్రబింబము వలె సర్వజనులకు ఇష్టమైన వాడుగా నుండెను. ఏనుగుల మీద గుర్రముల మీద స్వారీ చేయుట, రథములో ప్రయాణించుట బాగుగా తెలిసినవాడు. ధనుర్వేద మందపార ప్రాజ్ఞాశాలి అయి తండ్రికి సేవ చేయుటయందు ఆసక్తి కలవాడై ఉండెను. లోకమునంతకు ప్రియమైన రామునకు లక్ష్మణుడు చిన్నతనము నుండి మిక్కిలి స్నేహపాత్రుడై ఉండెను. వేయేల బయట సంచరించు ప్రాణమే లక్ష్మణుడు శ్రీరామునకు. అతడు లేనిదే రాముడు నిద్రపోయేవాడే కాదు. అతడు ప్రక్కన లేనిదే మృష్టాన్నమును కూడా రాముడు తాకిడివాడు కాదు.
రాముడు వేటకు వెళ్ళినప్పుడు అతని వెన్నంటి ధనస్సు ధరించి లక్ష్మణుడు రక్షించుచుండెడివాడు. దశరథ మహారాజు ఆ నలుగురు కుమారులతో దేవతలతో కూడి బ్రహ్మదేవుడి వలె మిక్కిలి సంతోషించుచుండెడివాడు. రాముణ్ణి లక్ష్మణుడు అనుసరించినట్లే శత్రుఘ్నుడు భరతుణ్ణి ఎప్పుడూ విడవక సేవించుచుండెడివాడు. జ్ఞానవంతులు, సమస్త సద్గుణ శోభితులు, లజ్జ కలవారు, కీర్తిమంతులు, దీర్ఘదృష్టి కలవారు నలుగురు పుత్రులను చూచి దశరథ మహారాజు బ్రహ్మానందం అనుభవించుచుండెడివాడు. ఇట్లుండగా దశరథుడు గురువుతోనూ బంధువులతోనూ కలిసి తన కుమారుల వివాహ విషయమై మంత్రులతో ఆలోచింపసాగెను. అదే సమయమున మహాతేజస్శాలి అయిన విశ్వామిత్ర మహాముని దశరథ మహారాజును చూడకోరినవాడై ద్వారపాలకులను త్వరగా వెళ్లి రాజునకు తాను దర్శనమును కోరుచున్నట్లు చెప్పుడని పంపెను. ద్వారపాలకులందరూ భయపడి రాజభవనమునకు పరుగిడిరి. మరియు విశ్వామిత్ర మహర్షి మిమ్ము చూటుటకే వచ్చి ద్వారమందున్నారని దశరథునకు విన్నవించిరి. ఆ మాట విని వెంటనే సంతోషముతో పురోహితుణ్ణి వెంట పెట్టుకుని దశరథుడు విశ్వామిత్రుడు వద్దకు వచ్చి యథావిధిగా వారిని అర్చించెను. విశ్వామిత్రుడు రాజును కుశలమడిగెను. పిమ్మట దశరథుడు, మీ రాక అమృతము ప్రాప్తించినట్లు ఆనందింపజేయుచున్నది. మీరు లేని చోట నీరు లేని చోట వర్షం పడినట్లు మీ రాక మిక్కిలి ఆహ్లాదకరము మహాముని అని నీకు స్వాగతము. నీకు నా వలన ఏ కోరిక తీరవలసి ఉన్నది? నేను నేడు సార్థకమైన జన్మ కలవాడి నైతిని. నా జీవితము సఫలము. బ్రాహ్మణ శ్రేష్ఠుడవైన నిన్ను చూసినందున నేడు సుప్రభాతము. మొదట రాజర్షివై పిదప బ్రహ్మర్షివై నీవు అనేక విధముల పూజనీయుడవు. నీవే కోరికతో వచ్చితివో తెలియజేయము. నీ అనుగ్రహమునకు పాత్రుడను కాగోరుచున్నాను అని హృదయమునకు సుఖము కలిగించు మాటలను వినయపూర్వకంగా మాట్లాడినందుకు పరమ మహర్షి అయిన విశ్వామిత్రుడు మిక్కిలి సంతోషించెను మరియు ఇట్లు పలికెను. హరి ఓం. నెక్స్ట్ పర్వంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Please like, share and subscribe to our channel. Balakanda అలా కంటిన్యూ అవుతుంది. Please like, share, subscribe to our channel. Bye bye.